Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు ఫ్రై అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా గోరుచిక్కులని ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకోండి. ఇందులోకి ఈ ముక్కలకు సరిపడా నీళ్ళనేవి పోసేసి కొద్దిగా ఉప్పు అనేది వేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేంత వరకు వీటిని ఉడకనివ్వండి. ఇవి మంచిగా ఉడికిపోయిన తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో ఇందులో ఉన్న నీరు మొత్తాన్ని ఇలా వడకట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి కొన్ని వేరుశెనగ పప్పులు, అలాగే కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం అనేది వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడైపోయిన తర్వాత ముందుగా ఆవాలు వేసి వేగనివ్వండి. ఇవి కొద్దిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసేసి ఇవి కొద్ది కలర్ మారేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వే వేగిపోయిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసుకొని ఇవి మొత్తం కలర్ మారేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులోకి మనం ఉడికించుకున్న గోరుచిక్కులను ఇందులో వేసేసేయండి. అలాగే కొద్దిగా పసుపు, ఉప్పు అనేది వేసేసి ఒకసారి మంచి కలిపేసేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచండి. ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మనం ఉడికించుకునేటప్పుడు వేసుకున్నాం కాబట్టి. ఇలా మూత పెట్టడం వల్ల ఇందులో ఉన్న నీరు అనేది బయటకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ నీరు అనేది ఇంకిపోయేంత వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. నీరు అనేది మంచిగా ఇంకిపోయిందండి. ఇప్పుడు మనము మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పొడిని ఇందులో వేసేసేయండి. వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసేసుకొని ఈ మసాలా అంతా ఈ ముక్కలకు పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేస్తూ ఉండండి. ఇది మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అనేది వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు ఫ్రై అనేది తయారైపోతుంది. ఇది అన్నం, చపాతీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే రసం సాంబార్లోకైనా సైడ్ డిష్గా కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.